పాకిస్తాన్కు నిధులు సమకూర్చినట్లయితే అది చైనాకు సహాయం చేసినట్లవుద్దనేసి తప్పుపట్టిన అమెరికా ఆర్థిక వ్యూహకర్తలు. ఉగ్రవాదాన్ని పోషిస్తూ చైనాకు అనుకూల దేశంగా ఉన్న పాకిస్తాన్కు ఐఎంఎఫ్ నిధులు మంజూరు చేయడంపై అమెరికా సైనిక వ్యూహకర్త రూబిన్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ చర్య ఒక రకంగా చైనాకు బెయిలౌట్ ఇచ్చినట్లేనని అభివర్ణించారు. మిషెల్ అమెరికన్ ఎంటర్ప్రైజెస్ ఇన్స్టిట్యూట్లో వ్యూహకర్తగా విధులు నిర్వహిస్తున్నారు. 2021 వరకు నేవల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో స్కూల్లో బోధించారు. పాక్పై నిధులు వెచ్చించడం అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధితో చైనాను ప్రభావితంగా బెయిలౌట్ చేయడమేనని ఆయన పేర్కొన్నారు. పాకిస్తాన్ ప్రస్తుతం చైనాకు ఓ ప్రావిన్స్ లాంటిదని, గ్వాదర్ పోర్టు చైనా ముత్యాల సరంలో ఒకటి. చైనా పాక్ ఆర్థిక నడవ ఇస్లామాబాద్కు 40 బిలియన్ డాలర్ల అప్పుల్లో పడేసింది. పాకిస్తాన్కు ఐఎంఎఫ్ బెయిలౌట్ ప్యాకేజీని ట్రంప్ కార్యవర్గం అడ్డుకోకపోవడాన్ని తప్పుపట్టారు. ప్రపంచంలో అత్యంత అవినీతిమయ దేశాల్లో పాకిస్తాన్ ఒకటి అని అన్నారు. భారత్తో 4 రోజుల యుద్ధం తర్వాత పాక్ తోక ముడుచుకొని శునకంలా పారిపోయిందనేసి ఆయన పేర్కొన్నారు. కీలక ఎయిర్ బేస్లు దెబ్బతిని మిలిటరీ వసతులు కోల్పోయిన తర్వాత కూడా ఆ దేశం ఇంకా అతి తెలివితేటలు ప్రదర్శిస్తుందని ఎద్దేవా చేశారు. భారత్ పాక్ మధ్య తీవ్ర తీవ్ర స్థాయిలో సైనిక ఘర్షణ జరుగుతున్న వేళ అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి బిలియన్ డాలర్ల రుణం ఇస్లామాబాద్కు మంజూరైంది. న్యూఢిల్లీ తీవ్రంగా వ్యతిరేకించిన అమెరికా మరికొన్ని దేశాల మద్దతుతో దాయాది దేశం బెయిల్అవుట్ ప్యాకేజీతో గట్టెక్కింది. సుమారు భారత కరెన్సీలో 8,450 కోట్లు ఐఎంఎఫ్ పాకిస్తాన్కు మంజూరు చేసింది. అయితే దీన్ని పాకిస్తాన్ మౌలిక సదుపాయాలు, ప్రజల అవసరాల కోసం ఖర్చు చేయకుండా భారత్ ఆపరేషన్ సింధూర్ భాగంగా పాకిస్తాన్లోని ఉగ్రవాదులు ఉగ్రవాద స్థావరాలపై భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడి చేసింది. అయితే చనిపోయిన ఉగ్రవాదుల కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వడం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, కూలిపోయిన స్థావరాలను పునర్నిర్మిస్తామని పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించడంతో పాకిస్తాన్ యొక్క వక్రబుద్ధి మరొకసారి తేటతెల్లమైంది. పాకిస్తాన్కు ఉగ్రవాదులు విడదీయరాని బంధం ఉందని మరొకసారి ప్రపంచానికి తెలిసింది. తాజాగా భారత్ జరిపిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ జరిపిన దాడుల్లో అజార్ మొహమ్మద్ అజర్, మసూద్ అజార్ చెందిన 14 మంది కుటుంబ సభ్యులు మరణించడంతో ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున 14 కోట్ల రూపాయలను పాక్ ప్రధాని పరిహారం కింద ప్రకటించారు. అయితే పాకిస్తాన్లో ఉగ్రవాదులకు పరిహారం ప్రకటించడం ప్రపంచ దేశాలకు మింగుడు కాని ప్రశ్నగా మారిపోయింది. అంతేకాకుండా కూలిపోయిన స్థావరాలను పునర్నిర్మిస్తామని కూడా పాక్ ప్రధాని చెప్పడం పాకిస్తాన్ ప్రభుత్వానికి ఉగ్రవాదులతో ఉన్న సంబంధాలు సంబంధం ఏ విధంగా ఉంటుందో అనేసి, ఎంత ఎంత విలువైన సంబంధం అనేసి ప్రపంచ దేశాలకు చాటి చెప్పినట్టయింది. దీనిపై భారత్ తీవ్ర అభ్యంతరం తెలిపింది. భారత్ ఒక పక్క పాకిస్తాన్లోని ఉగ్రవాదులను, ఉగ్రస్థావరాలను ధ్వంసం చేస్తుంటే వాటిని తిరిగి నిర్మించడానికి వాటికి ఆర్థిక వనరులు సమకూరుస్తుందని పాకిస్తాన్ ఆర్థిక వనరులు సమకూరుస్తూ వారి నిర్మాణాల వారి కూలిపోయిన స్థావరాలను తిరిగి నిర్మిస్తామని ప్రకటించడం ఇది తీవ్రమైన చర్యగా భారత్ భావిస్తుంది. అంతేకాకుండా భారత ప్రతినిధి బృందం ఐరాసకు, ప్రపంచ బ్యాంకుకు దీని యొక్క స్టేట్మెంట్లను వీరు బహిరంగంగా ప్రకటించిన ఆధారాలను ఐరాసకును ప్రపంచ బ్యాంకు సమర్పించినట్టు తెలుస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా పాకిస్తాన్కు ఎలాంటి బెయిల్అవుట్ ప్యాకేజ్ కానీ, ఎలాంటి ఆర్థిక సహాయాన్ని కానీ చేయకూడదనేసి భారత్ ఐక్యరాజ్య సమితికి మరియు ప్రపంచ బ్యాంకు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలోని ఇక్కడ ఎవరైతే జమ్మూ కాశ్మీర్లోని టీఆర్ఎఫ్ the resident front అనే సంస్థ ఉగ్రమూక పర్యటనలపై మూకుమ్మడి దాడి చేసిందో, విధ్వంసకరమైన దాడి చేసిందో ఆ సంస్థను అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలో చేర్చాలని, ఆ సంస్థను నిషేధించాలనేసి భారత ప్రతినిధుల బృందం అమెరికాలోని ఐక్యరాజ్య సమితిలోని భద్రతా మండలిని కోరుతున్నట్లు, వారికి తగిన ఆధారాలను చూపిస్తూ, వీడియోలో ఆధారాలను చూపిస్తూ ఈ the resistant front అనే ఉగ్ర సంస్థను నిషేధించాలని, అంతర్జాతీయంగా నిషేధించాలనేసి భారత్ కోరుతుంది. అయితే దీనిపై ఐరాసలోని భద్రతా మండలి దీనిపైన ఎలాంటి ప్రకటన వెలువడుతుందో చూడాలి. పాకిస్తాన్ ఒక ఉగ్రదేశంగా చూడాలనేసి దానికి ప్రపంచం నుంచి నిధులను, ఆర్థిక వనరులను నిలిపేయాలని భారత్ వివిధ సంస్థలను పదే పదే కోరుతున్న వాటి నుంచి సానుకూలంగా రాకపోవడం చాలా విచారకరం. ఏదేమైనా భారత్ కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ ఇప్పుడు కోలుకోవడం కష్టంగానే మారుతుంది. జై హింద్.